Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే మా వారు రీసెంట్గా అరుణాచలం అయితే వెళ్ళొచ్చారండి, మొన్న సాటర్డే సండే అనమాట. సో ఆ రోజైతే నేను ఏం చేసి ఇచ్చాను ఏంటి అనేది ఆ రోజు వీడియో షూట్ చేశాను. ఖచ్చితంగా వీడియోని అయితే ఎక్కడ మీ మిస్ చేయకండి. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఫర్దర్ వీడియోస్లో అరుణాచలంలో తీసినవన్నీ కూడా మీకైతే చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోస్లో ఎవరైనా వెళ్ళాలనుకుంటే బాగా హెల్ప్ అవుతుంది, బాగా యూజ్ అవుతుందన్నమాట. సో వీడియోలోకి అయితే వచ్చేస్తే ఆ రోజైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేచారనమాట. సో ఆయనకి ట్రైన్లో తినడానికి లంచ్ అది ప్యాక్ చేద్దామని చెప్పేసి ఒక్కరు కాదండి వెళ్ళింది, మా హస్బెండును వాళ్ళ ఫ్రెండ్ అయితే కలిసి వెళ్ళారు. మామూలుగా నేను రైస్ కర్రీ సాంబార్ అవి చేసిస్తానంటే ఈయనైతే వద్దు అలా ఏమి అంటే మేము తీసుకుని తినడానికి ఈజీగా ఉండేటట్టు చెయ్యి అన్నారు. సో అందుకని నేను పులిహారాను దద్దోజనం రెండు అయితే బాగుంటుంది తినడానికి, స్పూన్తో తినేస్తారు కదా అని చెప్పేసి నైటే బిఫోర్ నైటే నేను చింతపండుని అయితే వేడి నీళ్ళల్లో నానబెట్టేసుకుని కొంచెం అది చల్లారేగా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. నెక్స్ట్ డే మార్నింగ్ బయటికి తీసి గుజ్జు అయితే తీసాను. ఇక్కడైతే మార్నింగ్ ఫస్ట్ కాఫీ అయితే తాగుతున్నాను అనమాట. ఒక పక్క పనులు అవుతున్నాయి, ప్రిపరేషన్స్. ఆ రోజు ఇంకా నాకు పిల్లలకు కూడా స్కూల్ అది ఉందండి, లీవ్ ఏం పెట్టట్లేదు, అంటే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా. సో అయినా నేను మార్నింగ్ సెవెన్ థర్టీకే కదా వెళ్ళేది, అందుకని పనులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాయి. ఇక్కడైతే పులిహోర తాలింపు కోసం పచ్చిమిర్చి చీలుస్తున్నాను అనమాట. అదైతే ఏంటంటే రైస్ వండేసి మనం దద్దోజనానికి పులిహోరకి రెండింటికి సేమే కదా, రైస్ వండేసి తాలింపు అయితే విడివిడిగా వేసుకోవచ్చు, రెండింటి తాలింపు వేరే కాబట్టి తాలింపు విడివిడిగా వేద్దామని చెప్పేసి ఆ రెండు సెలెక్ట్ చేసుకున్నాను. నార్మల్గా ఇంకా ఆ రోజు లంచ్ మేము కూడా ఇంకా అదే చేసేసామండి. మళ్ళీ స్పెషల్గా కర్రీస్ అవన్నీ ఏం వండుకోలేదు. మన ఇంట్లో మీకు కూడా ఇలాగే ఉంటుందా లేదా కామెంట్ చేయండి తప్పకుండా. మన ఇంట్లో ఒక్క పర్సన్, అది కూడా జెంట్స్, ఎప్పుడైనా ఊరు వెళ్తే మన ఇంట్లో రిమైనింగ్ ఎంతమంది ఉన్నా కూడా అబ్బా ఏం చేసుకోబుద్ధి కాదు, తినబుద్ధి కాదండి, ఎందుకో మరి అది అర్థం కాదు. సో మీకు కూడా అలాంటి ఫీలింగ్గా ఉంటుందా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా రైస్ అయితే ఉడకబెట్టేసా, రైస్ అయితే వండేసాను. అన్నం ఉడికిన తర్వాత రెండింటిని డిఫరెంట్ డిఫరెంట్గా తీస్తున్నాను అనమాట. అంటే పులిహారకి ఆ బేసన్లో తీస్తున్నాను, తర్వాత పెరుగన్నానికి ఇందులో తీస్తున్నాను. కర్డ్ రైస్ కొంచెమే చేశానండి దద్దోజనం, ఎందుకంటే అది ఎక్కువ తినలేం కదా మనం, మళ్ళీ నైట్కి అలా ఉన్నా కానీ అది పులిసిపోతుంది కదా, అందుకని కర్డ్ రైస్ తక్కువే చేస్తున్నాను. ఇలా చేసేసుకుంటే ఏంటంటే మనకి పులిహార వేడి అనే ఇది రాదు, ఇది కూడా పెరుగన్నం దద్దోజనం చలవ కదా, సో రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళ ఫ్రెండ్ పాపం ఆయన వండించి తీసుకొస్తా అన్నారట, ఇంకా ఈయనే వద్దులే అని చెప్పారట, ఎందుకు నేను చేస్తానని చెప్పా కదా అందుకని వద్దన్నారు. ఆయన అయితే బ్రేక్ఫాస్ట్ కోసం దోశ చపాతీ అవైతే తీసుకొచ్చారండి వీళ్ళ ఫ్రెండ్.
అంటే ఇద్దరు వెళ్ళినప్పుడు ఇద్దరు షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఎలాగో మాకు కూడా లంచ్ బాక్సులకి దానికి ఇదే కాబట్టి ఇంకా కంప్లీట్ అందరికీ ఇదే చేసేసాను. పులిహార అయితే కొంచెం ఎక్కువే చేశాను, ఎందుకంటే పులిహార మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్గా తినచ్చు, ఇంకా మిగిలితే నైట్ కూడా తినచ్చు కదండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి పులిహారకైతే ఎక్కువ రైస్ అయితే తీసుకున్నాను అనమాట. దద్దోజనానికి కొంచెం తక్కువ రైస్ తీసుకున్నాను. తర్వాత అక్కడ అరుణాచలం వెళ్ళిన తర్వాత అంటే గిరి ప్రదక్షిణ మొక్కు ఉంది, చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది గిరి ప్రదక్షిణ. అది దగ్గర దగ్గర థర్టీన్ కిలోమీటర్స్ ఎంతో ఉంటుందండి. నేను నెక్స్ట్ ఫర్దర్ కమింగ్ వీడియోస్లో నేను చూపిస్తాను. ఆయన అక్కడ షూట్ చేశారు, మా వారైతే కొన్ని అక్కడ వీడియోస్ అవి షూట్ చేశారు, అది నేను పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుందండి. అంటే ట్రైన్ టైమింగ్స్ ఏంటి, ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది, అలాగే అక్కడ రూమ్స్ అవి ఎలా అవైలబుల్గా ఉంటాయి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానన్నమాట. కొంచెం ఎడిటింగ్కి దానికి టైం ఉండక చేయట్లేదు. సో ఫర్దర్ వీడియోస్లో అవి అయితే వస్తాయి అన్నమాట. ఒక టూ కానీ త్రీ కానీ వీడియోస్ అవుతాయి. అలాగే షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి. అక్కడ తీసిన వీడియోస్ని షార్ట్స్ అప్లోడ్ చేస్తా. అలాగే ఊరు వెళ్ళారు కదా మా వారైతే, ఎక్కడికైనా ఊరు వెళ్తే మన ప్లేస్ కాకుండా వేరే ప్లేస్కి వెళ్తే ఖచ్చితంగా ఏదన్నా షాపింగ్ చేస్తారు కదండి. అలా వీళ్ళు కూడా షాపింగ్ చేశారండి. ఈవెన్ లేడీస్ వెళ్ళకపోయినా కూడా ఇద్దరు బాగా చేశారు షాపింగ్. షాపింగ్లో ఏం తెచ్చారు ఏంటనేది కూడా నేను సర్ప్రైజ్ అనమాట. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను ఖచ్చితంగా. వాళ్ళు ఏంటంటే ఏం తెచ్చినా కూడా మనకు ఒక రకమైన హ్యాపీ ఫీలింగ్ కదా, మనకు కానీ పిల్లలకి కానీ ఏది తీసుకొచ్చినా పిల్లలకు కూడా అంతే. వాళ్ళ ఫాదర్ అక్కడి నుంచి ఏదైనా తీసుకొస్తే హ్యాపీ కదా. మనకి ఇక్కడ దొరకని ఉండవు, కాకపోతే వెళ్ళినందుకు గుర్తుగా తీసుకొస్తే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. బాగానే తీసుకొచ్చారండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలైతే వాటిని చూసి. ఏం తెచ్చారనేది నేను సర్ప్రైజ్ అని చెప్పా కదా, నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇక్కడైతే పులిహార కలుపుతున్నాను, వీడియోలో చూస్తున్నారు కదా, పులిహార అయితే కలిపేస్తున్నాను. మార్నింగ్ ఏమో ఒక పక్క ఇవి, తర్వాత ఇంకో పక్క ఏమో పిల్లలకి జడలు అవి వేస్తున్నాను. మళ్ళీ వాళ్ళకి పాలది కాయడము, హాట్ వాటర్ కాయడము, తర్వాత బాటిల్స్లో బాటిల్స్లో వాటర్ అది వాళ్ళే పట్టుకుంటారండి, ఇటు అటు. నెక్స్ట్ తర్వాత ఇంకా లగేజ్ కూడా పెద్ద ప్యాక్ చేయడానికి లగేజ్ కూడా ఎక్కువ ఏం లేదు. నార్మల్గా బ్యాగ్లో ఏంటంటే ఒక టూ పెయిర్స్ పెట్టేసుకుని నైట్ డ్రెస్ పెట్టుకున్నారు అంతే కదండి. అదే మనం వెళ్తే కనుక చాలా అయితే పెడతాం కదా, పిల్లలవి ఆడవాళ్ళవి బోల్డ్ ఉంటాయి కదా, వాళ్ళకైతే పెద్దగా టవల్స్ అవి ఇవి ఒకటి రెండు అంతే సరిపోతాయి. ఇక్కడైతే ఇదిగోండి ఈ బాక్సెస్ అయితే తీసుకొచ్చారు ముందు రోజు మా వారు, అందులో ప్యాక్ చేస్తున్నాను. అంటే ఇలా అయితే సపరేట్గా ఎవరికి వాళ్ళు తినేస్తారు కదా. కర్డ్ రైస్ అయితే ఒక బాక్స్ చాలని చెప్పారు మా వారు. పులిహార తినేసాక కర్డ్ రైస్ మళ్ళీ ఇందులో షేర్ చేసేసుకుంటామని చెప్పారు. ఇవైతే ఇంకేంటంటే యూజ్ అండ్ త్రో కదా, వెళ్ళేటప్పుడు తీసుకుని ఇంకా పడేయచ్చు. తర్వాత ఇక్కడ నేను అది ప్యాక్ చేసి ఇంకా మా వారికి సర్దిస్తుంటే పిల్లలైతే అవి మామూలుగా మళ్ళీ డిష్ అవుట్ చేసేస్తున్నారు మేము ఇంట్లో పెట్టుకోవడానికి. ఇంకా ఆయన లగేజ్ బ్యాగ్ కూడా రెడీగా ఉంది. ఆయన అయితే ఇక్కడ రెడీ అవుతున్నారు. పొద్దునంతా ఫాస్ట్ ఫాస్ట్గా అనమాట, గబగబా ఎక్కడక్కడ ఉన్నాయి. తర్వాత ఎర్లీ మార్నింగే పూజ కూడా చేసేస్తారు. ఆ రోజు సాటర్డే కదా, ఎవ్రీడే దీపారాధన చేస్తారు, సాటర్డే కాదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ దీపారాధన అది కూడా ఆయనే చేస్తారనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఊరు బయలుదేరుతున్నారు. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఉన్నారండి కింద, ఆయనతో పాటు వెళ్తారనమాట. స్టేషన్కి వెళ్ళి ఇద్దరు కలిసి వెళ్తారు. సో ఇక్కడ అదే మనం ఫ్యామిలీతో వెళ్తే మాత్రం లగేజ్ ప్యాకింగ్ మామూలుగా ఉండదండి. జెంట్స్ అయితే సింపుల్గా వెళ్ళొచ్చేస్తారు. లేడీస్కి అనుకోండి పిల్లలవి థింగ్స్, మన థింగ్స్ అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ ఉంటాయి. సో తర్వాత ఇంకా ప్రసాదాలు ఏమేమి ప్రసాదాలు అక్కడ డిఫరెంట్గా ఉన్నాయండి. ప్రసాదాలు కూడా భలే ప్రసాదాలు ఏముంటాయి అక్కడ, ఎలా తీసుకొచ్చారు ఏంటనేది చెప్పా కదా, ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఫర్దర్ వీడియోస్ యూజ్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి ఖచ్చితంగా. చూసి చాలామంది లైక్ కొట్టకుండా వదిలేస్తున్నారండి. లైక్ అయితే కొట్టండి కంపల్సరీ. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ కొట్టట్లేదు, మరి ఎందుకో తెలియదు. ఇదిగోండి ఇక్కడైతే వాళ్ళ ఫ్రెండ్ బండి మీద వచ్చేసారు. బండి ఏంటంటే ఇక్కడ కింద మన అపార్ట్మెంట్లో సెల్లార్లో పెట్టేసి ఇంకిద్దరు ఆటోకి అయితే వెళ్తారు. దగ్గరలో ఒక టెంపుల్ ఉంది, ఇంకా ఆ టెంపుల్లో దండం పెట్టేసుకుని ఇద్దరు రైల్వే స్టేషన్కి అయితే వెళ్తారనమాట. సాటర్డే మార్నింగ్ వెళ్ళారండి. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా ఆ రోజు సాటర్డే కదా, చిన్న పాప అయితే రెడీ అయిపోయింది, జడలు వేస్తున్నాను. నెక్స్ట్ సండే చూడండి, సండే వీడియో కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను నేను. సండే ఇంక ఇంట్లో పనులన్నీ ఫాస్ట్గా చేసేసుకున్నాం, మేము ముగ్గురమే కదా, ఈయన ఊరు వెళ్ళారుగా. చెప్పా కదా ఇందాక, ఒక్క పర్సనే అయినా కానీ ఏంటో ఇంట్లో జెంట్స్ లేకపోతే ఏంటోలా ఉంటుందండి. ఇంకా స్నానం చేసేసి త్వరగా వంట అది చేసేసి బయట పెయింటింగ్ అయితే వేసానండి. అది ఏం వేసాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. తర్వాత ఇక్కడ మొన్న రమాలో కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తెచ్చుకున్నామని చెప్పా కదా, టాప్ కుడదామంటే లైనింగ్ లేదు, లైనింగ్స్ తెచ్చుకోవాలి. ఇక్కడ ప్యాంట్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. పటియాలా ప్యాంట్స్ కూడా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. అంతకుముందు రెండు స్టిచ్ చేస్తే బాగా వచ్చాయండి, అందుకని ఇంకా కొత్తవి కూడా కుట్టేస్తున్నాను. కట్ చేసి ఉంచుకున్నాను. లంచ్ అయ్యాక చెయ్యొచ్చులే, ఆఫ్టర్నూన్ స్టిచ్చింగ్ చేయొచ్చని. ఆ రోజు లంచ్కి కూడా టమాటా పప్పు క్యారెట్ ఫ్రై అయితే చేశాను.
ఏంటంటే ఇలాంటి ఎక్స్ట్రా పనులన్నీ సండే పెట్టుకుంటే బాగుంటుంది కదా. ప్యాంట్ కూడా చాలా బాగా కుదిరిందండి. చెప్పా కదా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. టాప్స్ వచ్చేసి అలాగే పటియాలా ప్యాంట్స్ కూడా. అంతకుముందు ప్యాంట్స్కి కొంచెం భయపడ్డాను, కుచ్చులు అవి పెట్టి కుట్టడం కూడా. ఇదిగోండి అక్కడ నేను మెజర్మెంట్కి తీసుకున్న వైట్ ప్యాంట్ కూడా నేనే కుట్టాను, అది కూడా మెటీరియల్లోదే. చాలా బాగా కుదిరిందనమాట. ఒకటి రెండు మనం అలా కుడుతూ ఉంటే అవే వచ్చేస్తాయండి, పెద్ద ఏమి కష్టపడక్కర్లేదు, ఈజీగానే ఉంది. కాకపోతే స్లోగా కట్ చేసుకుంటా నేను, వీడియో చూస్తూ యూట్యూబ్లో స్లోగా కట్ చేస్తా. ఇంకా కటింగ్ ప్రాసెస్ అదంతా అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకున్నా. మళ్ళీ అదే పని మీద ఉంటే ఇంకా మళ్ళీ చిన్న చిన్న పనులన్నీ కూడా చూసుకోవాలి కదా, బట్టలు మడతేసుకోవడం అవన్నీ. వంట అయితే కంప్లీట్ అయింది, పిల్లలు కొంచెం సేపు ఆగి తింటామన్నారు. ఇంకా అందుకని వంట కంప్లీట్ అయిన తర్వాత ఈ కటింగ్ పెట్టుకున్నాను. పెయింటింగ్ కూడా అయిపోయిందండి బయట. సో ఇంకా ఇక్కడ పాప అయితే చిన్న పాప ట్రైబల్ డ్రాయింగ్ ఏదో వేస్తుంటే వీడియో షూట్ చేశాను, ఇది కూడా షార్ట్ పెట్టానమాట. తర్వాత ఇంకా మధ్యాహ్నం ప్యాంట్ స్టిచ్ చేసేసి ఇదిగోండి ఇది నెక్స్ట్ డే తెల్లవారుజామున త్రీ ట్వంటీ అయిందండి. మా వారైతే త్రీ ఓ క్లాక్కి ట్రైన్ దిగారు, దిగ్గానే కాల్ చేశారనమాట, దిగాను వస్తున్నానని. తర్వాత ఇంకా నేనైతే నిద్రమత్తులో ఉన్నాను, అలా లేచానమాట లాక్ తీద్దామని. సో ఇది అండి, సాటర్డే మార్నింగ్ వెళ్ళి మండే తెల్లవారుజామున వచ్చారు. గిరి ప్రదక్షిణకి ఎంత టైం పట్టింది, ఏంటి, ఎలా చేశారు, అక్కడ రూమ్ ఏ రూమ్ తీసుకున్నారు, ఎంత రెంట్, అవన్నీ కూడా ఫర్దర్ వీడియోస్లో నెక్స్ట్ వీడియోస్లో వస్తే ఎక్కడ మిస్ అవ్వకండి. వీడియోనైతే చెప్పా కదా, ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వేయడం మాత్రం మర్చిపోవద్దండి. మ్యాక్సిమం కుదిరినంత మటుకు యూజ్ఫుల్ వీడియోసే పెడతాను. డైలీ ఊరికి అది వండాను ఇది వండానని అంత అంటే టైం కూడా ఉండట్లేదు పెట్టడానికి, స్కూల్కి వెళ్తున్నాను కదా. ఇలాంటివి ఏమన్నా ఇంపార్టెంట్వి అవి ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా. మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. Thank you for watching.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.